జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సనాతన ధర్మంపై చేస్తున్న వ్యాఖ్యలు దాని పట్ల ఆయనకున్న వైఖరిపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు సనాతన ధర్మాన్ని సమర్థించే పవన్ తక్షణమే అరెస్టు చేయాలని పవన్ కళ్యాణ్ పాటించే సనాతన ధర్మం క్రూరమైనదని అరాచకమైనదని ఎవరు దాన్ని సమర్థించినా వారిని అరెస్టు చేయాలని స్పష్టం చేశారు ఈ సందర్భంగా సనాతన ధర్మంలో విడాకులకు స్థానం లేనప్పుడు పవన్ కళ్యాణ్ ఎలా విడాకులు తీసుకున్నారని ఆయన ప్రశ్నించారు ఈ అంశంపై పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలని నారాయణ నిలదీశారు సనాతన ధర్మాన్ని విస్మరించే వారిపై పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకోవాలంటున్నారు కానీ ఆ ధర్మాన్ని సమర్థించే వారిని శిక్షించాలి అని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఈ సందర్భంగా అన్నారు పవన్ కళ్యాణ్ తన వైఖరిని స్పష్టం చేసుకోవాలని లేని పక్షుల్లో ప్రజలు ఆయన నిజ స్వరూపాన్ని అర్థం చేసుకుంటారని నారాయణ హెచ్చరించారు ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి సనాతన ధర్మం గురించి పవన్ మాట్లాడిన తర్వాత నేను దాని కామెంట్ చేసే మాట వాస్తవం అయితే నా కొటేషన్ తీసుకుని మూడు పిల్లలు అని చెప్పేసిన మాట పెట్టుకొని నామేసి వస్తున్నారు నేను దానిలోకి పోలే సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా నేను అది సనాతన ధర్మంలో విడాకులు లేదు ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా ఎంత ఏడిపించినా వాళ్ళు ఎంత యోపనం చేసినా అర్థంతోనే కాపురం చేయాలి భర్తని వ్యతిరేకిస్తే ఆయన పోతారు అని భర్త చనిపోతే చితి వంటల పైన భార్యను కూడా తగలబెడతారు అనేది దాని సారాంశం అలాంటి సారాంశం నెత్తకీ తీసుకొని పవన్ కళ్యాణ్ మహాడుతున్నప్పుడు మరి విడాకులే లేనప్పుడు మరి మీరు ముగ్గురు విడాకులు తీర్చాలని చెప్పిన ప్రశ్న నేను నేను ముగ్గురు ఒకసారి పెండించుకుని చెప్పలే విడాకులు తీసుకుని పిండి చేసిన మాట వాస్తవం అది నాకు ఇప్పుడు తెలుసు నేను దానివల్లకి ఇప్పుడు పోలే నేను ఫస్ట్ టైం అంటున్నా సనాతన ధర్మంలో విడాకులు లేనప్పుడు మరి మీకు ఎందుకు అది భర్తీసే అన్న దాని మీద మీద మహాడుతున్నారు ఇప్పుడు కూడా చెప్తున్నాను అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం అది ఆ అనా భారత వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకెళ్లేటువంటి క్రూరమైనటువంటి చర్య అది అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరమైనది ఇప్పుడు చెప్తున్నా సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని అరెస్ట్ చెప్పి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు నేను చెప్తున్నా సనాతన ధర్మాన్ని సంబంధించి వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పేసి చెప్తున్నా పవన్ కళ్యాణ్ సహాన్ని అరెస్ట్ అది మన సెక్యులర్